హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Charulatha kitchen. ఈరోజు మా చార్మిష గారు చికెన్ కర్రీ చేస్తున్నారండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తారు, ఒకసారి చూద్దాం. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నారండి. చికెన్లో కొంచెం సాల్ట్, పసుపు వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నారు. 2 స్పూన్లు కారం వేసుకుంటున్నారండి. అలాగే 1 స్పూన్ పసుపు, ఉప్పు, 2 స్పూన్లు కారం, 1 స్పూను ఉప్పు వేసుకుని కలిపి చికెన్ అయితే పక్కన పెట్టుకుంటున్నారండి. ఈ విధంగా చేయడం వల్ల కారం, సాల్ట్ కూడా ముక్కకైతే బాగా పట్టి టేస్ట్ అయితే బాగుంటుందండి. చికెన్ అయితే ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకున్నారండి. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ వెలిగించి పెనం అయితే పెట్టుకున్నారండి. ఆయిల్ వేసుకుంటున్నారు. పెద్ద సైజు ఉల్లిపాయలు 2 కట్ చేసి పక్కన పెట్టుకున్నారండి. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసేస్తున్నారు. ఇప్పుడు ఇందులోనే 6-7 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నారండి. కట్ చేసి పెట్టుకున్న 6-7 పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నారు. అలాగే 2 టమాటాలు, మళ్ళీ కరివేపాకు అయితే వేసుకుంటున్నారండి. చికెన్ కర్రీలో కరివేపాకు ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి.
ఒక 8 నిమిషాల పాటు అయితే ఉల్లిపాయలు మగ్గించుకున్నారండి. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుంటున్నారు. ఇప్పుడు సాల్ట్ కారం కలిపి పక్కన పెట్టుకున్న చికెను పావు గంట సేపు అలా ఉంచుకున్నారండి. ఇప్పుడు చికెన్ అయితే వేసేస్తున్నారు. చికెన్ అయితే వేసుకుంటున్నారండి. 2 స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకుంటున్నారండి. మసాలా ఒక స్పూన్ వేసుకుంటున్నారండి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నారండి. మసాలాలన్నీ వేసి ఒక 8 నిమిషాల పాటు మగ్గించుకున్నారండి. ఇప్పుడు 2 స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నారు. స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నారండి. చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నప్పుడు 2 స్పూన్లు కారం, 1 స్పూను సాల్ట్ అయితే వేశారండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడగానే సాల్ట్ అయితే వేశారు. చికెన్ ఉడకడానికి ఒక గ్లాసున్నర అయితే వాటర్ పోసుకుంటున్నారు. గ్రేవీకి సరిపడగా వాటర్ అయితే పోసుకున్నారండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకుంటున్నారు. చికెన్ ఈ విధంగా హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలండి. పావు గంట తర్వాత కర్రీ అయితే చూపిస్తున్నానండి. 15 నిమిషాల్లో మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నారండి. కర్రీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కర్రీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.